తిరుప్పావై పాశుర గీతం. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలిచినట్టి నారాయణుని దలచి నదీ స్నానమాచరించ. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలిచినట్టి నారాయణుని దలచి నదీ స్నానమాచరించ. కలతలన్నీ తీరిపోవు నెలకు మూడు జల్లు కురియా. ఏటి నీరు ఏ పారగా పంట చేలు ఏ పండును. కలతలన్నీ తీరిపోవు నెలకు మూడు జల్లులు కురియా. ఏటి నీరు ఏ పారగా పంట చేలు ఏ పండును. తమ్మి పూల తేనె ద్రావి తనివిదీరు తుమ్మెదలు. పొదుగులని తాకినంత పొంగారు క్షీరములు. తమ్మి పూల తేనె ద్రావి తనివిదీరు తుమ్మెదలు. పొదుగులని తాకినంత పొంగారు క్షీరములు. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలచినటి నారాయణుని దలచి నదీ స్నానమాచరించ. కామితార్థమే తీర్చే కోరిన సిరులే కూర్చే కాత్యాయని వ్రతము సేయ కన్నెలంతరారమ్మా. కామితార్థమే తీర్చే కోరిన సిరులే కూర్చే కాత్యాయని వ్రతము సేయ కన్నెలంతరారమ్మా. మూడు లోకాల నెల్ల ముచ్చటగా కొలచినట్టి నారాయణుని దలచి నది స్నానమాచరించ.